చేస్తాం. ఒక నెల రోజుల్లో మొత్తం తీసి ఎవడు వీళ్ళకి నిజంగా పేదవాడు అయితే కనుక ఇమీడియట్గా మనం ఏమన్నా చేసేటట్టు చేద్దాం అది. సో అట్లా దీంట్లో ఎవడు దొంగలు ఉన్నారనుకో, దొంగలు వాళ్ళకి ఆల్రెడీ రెండు మూడు ఇల్లులు ఉన్నాయి, ఇవన్నీ మనకి వచ్చినాయని చూస్తే వాళ్ళంతా చెక్ చేసినప్పుడు నేను ఇన్వాల్వ్ చేస్తాను, పోలీసులు కూడా ఇన్వాల్వ్ చేస్తాము. చేసి మేమంతా వెరిఫై చేస్తాం. చేసి వీళ్ళకి ఎట్లా వెళ్ళింది అంతా తీస్తాం.
ఇది క్లియర్ ఉంది సార్, క్లియర్ సార్.
ఆ.
ఇక్కడ ఇది రిసెప్షన్ ఉంది
ఓ.
ఇది క్లియర్ ఉంది.
ఓకే, అటేయచ్చు మనం ఇటు ఇ- అది మొత్తం మీ ఇల్లులు వాల్యూ కూడా పెరుగుతాయి అందరికి. ఇక్కడ తయారు చేసి చేపిద్దాం అది, అర్థమైందా?
మంచిదే సార్, మాకు కూడా మాకు కూడా సార్.
యా. సో అందులో మీరు ఎక్కడ వరి అవ్వద్దు. రేపు ఇక్కడ ఎందుకంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ మీరు ఆక్రమించినారు, రేపు మన అవసరం అంటే కనుక ఇక్కడ ఇక్కడ ఆ, ఆ, ఏది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి రోడ్లు వేయించేది అది కూడా ప్లాన్ చేయాలి.
సరే సార్,
మంచి, ఎందుకంటే ఏరియా అంతా మనకి డెవలప్ అవుతుంది. ఓకే, ఏరియా ఎందుకంటే ఇది రేపు ఇక్కడ మంచి ఇవన్నీ వస్తాయి మీకు, పెద్ద పెద్ద ఫెసిలిటీలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ వాల్యూ ఇప్పుడు ఎంత ఇక్కడ నాకు తెలియదు, గజం ఎంత పోతుందో, ఓ యాభై వేలు ఉందనుకో, రేపు లక్ష రూపాయలు రెండు లక్షలు అవుతాయి, అట్లా పెరుగుతాయి వాల్యూ.
అవునా sir?
ఓకే Right, మీరందరూ ఒకదాని మీద ఉండండి.
Thank you sir.
మీరు ఆల్రెడీ ఎవరన్నా ఇల్లు కట్టుకున్నోడిది ఇది ఉంటే కనుక దాన్ని ఎవరిని ఏం చేయండి.
Okay sir, thank you.
మీరందరూ ముందు ఒక మీ దగ్గర రండి మీరు.
అంతా గరీబోళ్ళే సార్.
అదే అందుకని చెప్పాడు మీకు, అందుకని చెప్తున్నా. అందుకో కదా ఇప్పుడు మీరు లేని వాళ్ళు ఉన్నారనే ఇప్పటిదాకా ఈడకు వచ్చి ఈడ మనం చేసేటప్పుడు మిమ్మల్ని అందరినీ బాధ భాగస్వాములు చేసి చేస్తున్నాం కదా.
Thank you sir, thank you sir.
చేసి మీరు మీ సమక్షంలో చేస్తారమ్మా. ఆ?
Thank you sir.
So అది చేద్దాము మనం అక్కడ. ఆ, ఇప్పుడు ఎక్కడ ప్రాబ్లం ఇంకా వీళ్ళది వీళ్ళని పెట్టండి, వీళ్ళని పెట్టి మనం ఫెన్సింగ్ చేసేటప్పుడు వీళ్ళని ఓ పది పదిహేను మంది కమిటీ పెట్టే ఈ బస్సీల నుంచి ఇక్కడ మీరు పెట్టేసి
ఉంటాం ఉంటాం సార్,
సరే సార్,
ఆ?
ఉంటాం.
ఉంటాం సార్.
చేసి దీంట్లో ఈ లీడర్లు గీడర్లు కాకుండా పబ్లిక్ పెట్టాలి, లీడర్లు అవసరం లేదు. ఇక్కడ అమ్ముదుబ్బే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ వాళ్ళని పెట్టాలి,
లీడర్ అవసరం.
ये अपना गली के ना जल्दी आओ.
వీళ్ళని పెట్టాలి. సో వీళ్ళని పెట్టాలి ఆ? చేసి లోకల్గా ఉండే వాళ్ళు వీళ్ళందరినీ తయారు చేస్తారు, సరేనా?
आता हुआ रंगना सर है.
సో వాళ్ళే అదేముండదు తల్లి, మీ ఇల్లులు మీకే ఉంటాయి. మీకు ఎవడు మీ ఇల్లులు తీసుకెళ్ళి ఇప్పుడు హైదరాబాద్ మేమేమైనా చేసుకుని ఏమైనా చేస్తాం, ఇక్కడ చార్మినార్ కడతామా? అట్లా కాదు కదా. సో ఎవరి ఇల్లులు వాళ్ళకే ఉంటాయి, ఎవరి జాగాలు వాళ్ళకే ఉంటాయి. సో దాంట్లో ఎక్కడ డిస్టర్బ్ కాదు. అదో మనం ఇక్కడ ఫెన్సింగ్ చేసేటప్పుడు దీన్ని మనం ఆ, మీరందరూ ఉండేటటువంటి మీ మీ బస్తీల సమక్షంలోనే చేస్తారు,
సహకరిస్తాం సార్, మేము కూడా సహకరిస్తాం సార్, మేము కూడా సహకరిస్తాం సార్, మేము కూడా
ఓకే సార్, మేము కూడా సహకరిస్తాం సార్ దాన్ని.
అర్థమైందా?
సహకరిస్తాం.
యా, అదేనమ్మా ఇప్పుడు నేనేమో చెప్పాడు, మీరే ఒక కమిటీ తయారవ్వండి, ఒక పది పదిహేను మంది తయారై మీరు హైదరాబాద్ రండి. మీ అందరి సమక్షంలోనే మనం ఎలా ఫెన్సింగ్ చేయాలో రెవెన్యూ వాళ్ళని కూడా పెడదాం. పెట్టి రెవెన్యూ వాళ్ళు ఉంటారు, హైడ్రా టీం ఉంటారు, చేసి మనం అది ఎవరికి ఇప్పుడు ఇప్పుడు ఆయన అంటున్నాడు మాది పట్టా ల్యాండ్ ఎవరో చెప్తున్నది, ఎవరు నీదేనా పట్టా ల్యాండ్ ఉందని. మరి పట్టా ల్యాండ్ ఉంటే దానికి ఉండాలి. ఆయన పట్టా ల్యాండ్ అయితే కనుక దానిలో దారి ఇవ్వాల్సింది ఖచ్చితం. అది దాంట్లో ఇక వేరే ములాది లేదు. రేపు నా నా భూమి ఉందనుకో నేను ఊరుకుంటాను అట్లా ఊరుకోమని మరి అంతే, ఆయనకైనా అదే నీతి ఉంటుంది. అట్లా చేస్తాం.